అంటే లోకంలో Christ సంఘం మినహాయించి మిగిలినటువంటి మత శాఖల వారు ఎందరో ఉన్నారు. అయితే మత శాఖల వారు ఎందరో ఉన్నప్పటికీ వారు ధైర్యం చేయలేనటువంటి కొన్ని వచనాలు బైబిల్లో ఉన్నాయి. కనీసం వాటిని ప్రస్తావించడానికి కూడా వాళ్ళు ధైర్యం చేయరు. వాళ్ళు చదివేటప్పుడు వాళ్ళ గ్రంథంలో కనిపిస్తాయి కానీ వాటి గురించి వాళ్ళు అసలు మాట్లాడరు. అలాంటి వచనాల్లో మొట్టమొదటి వచనాన్ని సహోదరులందరం కలిసి ఒకసారి చెబుదాము. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదహారవ వచనం.
రోమా పదహారవ వచనం.
కాబట్టి అందరం ఒకసారి దాని గురించి ఆ వచనాన్ని మనం ఒకసారి పలుకుదాం. అందరం కలిసి Christ
Christ సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి.
చెప్పుచున్నవి. ఈ వచనాన్ని ఎవరు కూడా ఏ డినామినేషన్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ వచనాన్ని మెన్షన్ చేయలేరు, ధైర్యం కూడా చేయరు. వారి నోటి వచనాన్ని పలికేటువంటి ధైర్యం కూడా చేయరు. అయితే మరికొన్ని వచనాలు మనం ఆలోచన చేసుకునే ప్రయత్నం చేద్దాం. సహోదరులు రమేష్ గారు ఒక వచనాన్ని తెలియజేసి దాని వివరణ తెలియజేస్తారు.
చాలా సంతోషం అండి. మతశాఖల వారు ఉపయోగించినటువంటి వాక్యం Christ సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నా అనేటువంటి ఆ యొక్క వచనాన్ని వారు మరి ఎక్కడ కూడా వినియోగించినట్టుగా మనకు కనబడదు ప్రియులారా. అదే రీతిగా ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని కూడా మరి వారు వినియోగించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని కూడా వారు వినియోగించినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. జాగ్రత్తగా ఆలోచించాలి ప్రియమైనటువంటి దేవుని వారులారా. సంఘము Christ కు సంబంధించినది. మరి ఈ వచనాలను వారు వాడడానికి ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఎఫెసీలో ఉన్నటువంటి ఆ వచనాన్ని ఒకసారి జాగ్రత్తగా మనము చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో దయచేసి అందరు కూడా మీరు చూస్తూ ఉన్నట్లయితే మరి బైబిల్ తెరిచి చూడవలసిందిగా కోరుతా ఉన్నా. నాలుగో అధ్యాయం నాలుగో వచనం, శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ ఉండుటకు పిలువబడితిరి. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ప్రియులారా, శరీరము ఒకటే అనేటువంటి మాట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. శరీరం అంటే సంఘము అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఆత్మ సంబంధమైనటువంటి ఒక శరీరము, అది Christ శరీరము అనేటువంటి Christ ప్రభు యొక్క ఆత్మ సంబంధమైనటువంటి శరీరము అంటే సంఘము ఒక్కటే అనేదానికి ఇక్కడ మనకు లేఖనం కనబడుతూ ఉంది. ఈ లేఖనాన్ని వారు ఉపయోగించడానికి కొద్దిగా మనకు చాలా సందర్భాలలో అది కనబడదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నానండి. జాగ్రత్తగా ముందటికి వెళ్దాం.
ఓకే, చాలా సంతోషం. ఎఫెసీ పత్రిక నాలుగు నాలుగులో ఉన్నటువంటి వచన సందర్భాన్ని మరి డినామినేషన్ వారు వాడడానికి ప్రయత్నం చేయరనేటువంటి విషయాన్ని తెలియజేశారు. అలాగే సహోదరులు మధుకర్ గారు కూడా, మరి సహోదరులు కూడా మీకున్నటువంటి
డినామినేషన్ వాళ్ళు లేదా మత శాఖల వాళ్ళు ఉపయోగించలేని రెఫరెన్స్లో మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలండి. నేను నా సంఘమును నేనే కడతాను. కానీ చాలామంది ఏంటంటే, లేదండి మా సంఘాన్ని మా తాతగారు కట్టారు, మా అయ్యగారు కట్టారు, పలానా అయ్యగారు కట్టారండి, దేవదాస్ అయ్యగారు కట్టారండి అని చెప్తారు. వాళ్ళు ఎవ్వరు కూడా ఈ రెఫరెన్స్ వాడలేరండి. మరి మీరు చూస్తున్న మీరు దయచేసి ఇలాంటివన్నీ గమనించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. అలాగే సచిన్ బ్రదర్ కూడా మీ అభిప్రాయాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరి మత శాఖ వారు ఉపయోగించింది మరికొన్ని వచనాలు నేను మీతో పంచుకుంటాను. నిర్గమకాండము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో అక్కడ ఇశ్రాయేలీని మోషే గారు నడిపిస్తున్న సందర్భాన్ని మనం చూస్తాము. ఇశ్రాయేలీలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకునేది. వారు ఆహారం కొరకు వేడుకొనగా దేవుడు వారికి ఆకాశం నుండి మన్నాను కురిపించింది మనం చూస్తాం. అయితే మన్నా అనే దానికి అర్థం ఏంటంటే ఇదేమి, అక్కడ ఫుట్ నోట్లో రెండు అని ఉంటుంది, మన కింద ఫుట్ నోట్లో మన్నా అని మనం చూస్తాం. అయితే ఇప్పుడు చాలామంది మన్నా సంఘం పెడతారు, మన్నా చర్చ్ అంటే దాని అర్థం ఏంటి, ఇదేమి చర్చ్ అన్నట్టు అర్థమైపోతుంది. సో ఇది చెప్తే వాళ్ళు దాన్ని చూడరు, వాళ్ళు ఎక్కడ కూడా చెప్పరు కూడా. అలాగే మరొక వచనాన్ని మనం చూద్దాం. ఇది నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై వచనంలో చెప్పబడింది అంటే, మరియు నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకనేరడు. సో ఇది కూడా వారు ఎవరు చెప్పరండి. ఎందుకంటే వారు చెప్పేది ఏంటంటే, వారు ఏం క్లెయిమ్ చేస్తారంటే, నేను దేవుని చూస్తాను, నాకు నా నాకు దర్శనంలో నాకు కనిపిస్తాడు, అనేక మాటలతో మాట్లాడతాడు అనే విషయాన్ని వాళ్ళు పంచుకుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పలేరు, చెప్పరు కూడా. తర్వాత మరొక విషయం ఏంటంటే ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయం ఐదవ వచనంలో అక్కడ స్వరమండలంతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందురు. ఇక్కడ దావీదు వాయిద్యములు వాయిస్తూ దేవుడు స్తుతించాడు. ఆయన సొంతం కల్పించుకున్నాడు. కల్పించుకున్నప్పటికీ కూడా దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేశాడు. ఎందుకంటే ఆ కాలము దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు కాబట్టి యాక్సెప్ట్ చేశాడు. ఇది కూడా వారు యాక్సెప్ట్ చేయరు, మేము చెప్పినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. సో ఇలా చాలా ఉన్నాయి. అలాగే మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే అక్కడ మనకు తూర్పు దేశపు జ్ఞానుల గురించి కనిపిస్తుంది. అక్కడ జ్ఞానులు అనే మాట రాయబడింది. కానీ అనేక మత శాఖలు ఏం చేస్తారంటే ముగ్గురిని నిల్చోబెడతారు, బంగారము, సాంబ్రాణి, బోళము. కానీ మేము ఏం చెప్తామంటే ముగ్గురు కాదు బాబు, అక్కడ జ్ఞానులు ఉంది, నంబర్ లేదు. పది మంది వచ్చారా, పదిహేను వచ్చారా, యాభై మంది వచ్చారా మనకు తెలియదు. కాబట్టి తెలియనప్పుడు మనము స్పెసిఫిక్గా మూడు అని చెప్పకూడదు. కాబట్టి వారు ఈ ఈ యొక్క వచనాలను కూడా వారు చెప్పలేరు. చాలా
చాలా సంతోషం. అలాగే సహోదరులు తిమోతి గారు కూడా తమ అభిప్రాయాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మతశాఖల వారు ఉపయోగించుటకు కానీ ఆ వచనాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ సాహసం చేయనటువంటి వచనములలో ఒక వచనం చూసుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం ఆలోచన చేసినప్పుడు పౌలు గారు ఇలా మాట్లాడుచున్నారు అక్కడ, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తం పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణతయై ఉన్నది. ఈ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు సంఘమునకు శిరస్సుగా Christ ఉన్నాడు, ఆ సంఘం అనేటువంటిది Christ శరీరం అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా పౌలు గారు మాట్లాడుచున్నారు. ఇటువంటి వచనాల్ని మతశాఖల వారు ఉపయోగించడానికి కానీ దాని యొక్క సంపూర్ణమైనటువంటి భావాన్ని తెలియజేయడానికి కానీ సాహసం చేయరు. అదేవిధంగా ఇంకో వచనాన్ని ఆలోచన చేస్తే అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చూసినప్పుడు చాలా స్పష్టంగా అక్కడ డైరెక్ట్గా మాట్లాడడం జరుగుతుంది. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు అనేటువంటి పదం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘం, Christ ని దేవునిగా సంబోధిస్తూ ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు కాబట్టి సంఘమునకు Christ సంఘం అనేటువంటి పదం ఉండాలి. ఇలాంటి వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మత శాఖల వారు ఏమాత్రం కూడా సాహసం చేయరు.
అలాగే సహోదరులు వీరబాబు గారు బ్రదర్ కూడా తన అభిప్రాయాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందు
డినామినేషన్ వారు మరి వారు ఎక్కువగా చెప్పలేని, సంఘంలో చెప్పలేనటువంటి ఒక మాట ఒకటి ఉన్నది. ఎఫెసీయుల పత్రిక నాలుగు నాలుగు చూసుకుంటే, శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందుటకు పిలువబడుతుంది. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరిపైన ఉన్నవాడే, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నవాడు. ఈ యొక్క విషయాన్ని డినామినేషన్ వారు ఎవరు కూడా ఈ యొక్క వచనాన్ని ఎక్కడా చెప్పరు. ఎందుకంటే సంఘం ఒక్కటే అని చెప్తే వారి సంఘంలో గలిబిలి మొదలవుతుంది కాబట్టి ఈ యొక్క విషయంలో ఎవరు కూడా ఏకీభవించరు కాబట్టి ఈ విషయాన్ని ఎవరు కూడా చెప్పడానికి ధైర్యం వహించరండి. వందనాలు.
Very good. అలాగే మరొక వచనాన్ని మనం తీసుకోగలిగినప్పుడు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చూస్తే చాలా సుపరిచితమైనటువంటి వచన భాగము Christ సంఘం వారికి. ఎందుకు వారికి సుపరిచితం అంటే డినామినేషన్ వాళ్ళకి ఆ వచనం అంత అవసరమే లేదు. ఏంటి ఆ వచనం ఒకసారి చూసినప్పుడు ఇరవై రెండవ వచనం, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరుగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదునని ప్రభువారు సెలవిచ్చినట్టుగా మరి మత శాఖలకు సంబంధించినటువంటి వారు ఎస్పెషల్లీ ఇలాంటి ఈ వచనంలో తెలిపినటువంటి కార్యక్రమాలు చేసేవారు ఆ వచనాన్ని ఉపయోగించడానికి కానీ ఊహించుకోవడానికి కానీ సాహసం చేయరు. కాబట్టి మరి గ్రంథం ఇంత చక్కగా తెలియజేస్తూ ఉన్నప్పుడు మరి వారు కనీసం నోట కూడా పలకడానికి అవకాశం లేనటువంటి వచనాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అది కూడా సంఘాన్ని ఉద్దేశించి ఉన్నాయి. కాబట్టి ఆ విషయాన్ని మనం గ్రహించుకొని మరి సత్య సంఘాన్ని తెలుసుకోవాల్సిందిగా ప్రేమతో కోరుతూ ఉన్నాను. మరి ఒక ప్రశ్న మనం ఆలోచన చేద్దాం. మరి సహోదరులు.